వచ్చే శనివారము ఆదివారము అక్టోబర్ పదకొండు పన్నెండు తేదీల్లో నిజామాబాద్ జిల్లా కేంద్రంలో తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టీయూ రాష్ట్ర రెండవ మహాసభలను జయప్రదం చేయడం కోసము ఈరోజు నవీపేట మండల్ బినోలా గ్రామంలో బీడీ కార్మికుల ఆధ్వర్యంలో గోడ పోస్టర్లని గోడపత్రాలని ఆవిష్కరణ చేయడం జరుగుతున్నది. వచ్చే శనివారం ఆదివారం నాడు జరిగే మీటింగ్కు వేలాది మంది కార్మికులు హాజరై జయప్రదం చేయాలనే ఉద్దేశంతో ఈ గోడ పోస్టర్లని ఆవిష్కరణ చేయడం జరుగుతున్నది. అక్టోబరు పదకొండు శనివారం నాడు మధ్యాహ్నము ఒంటి గంటకు నిజామాబాద్ తిలక్ గార్డెన్ నుండి వేలాది మంది బీడీ కార్మికుల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ ఉంటుంది. మధ్యాహ్నము రెండు గంటలకు పాత కలెక్టర్ గ్రౌండ్లో వేలాది మంది కార్మికులతోటి గొప్ప బహిరంగ సభ ఉంటుంది. కాబట్టి ఈ బహిరంగ సభ మహాసభ యొక్క ఉద్దేశం ఏంటంటే, గడిచిన మూడు సంవత్సరాల కాలంలో తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టీయూ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో చేసినటువంటి పోరాటాలని ఉద్యమాలని సమీక్షించుకొని మిగిలిపోయినటువంటి సమస్యలు బీడీ కార్మికులకు ఏవైతే ఉన్నాయో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు అందరికీ నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తా, ఎలాంటి షరతులు లేకుండా రెండు వేల పద్నాలుగు కటాఫ్ డేట్ తొలగిస్తా అని చెప్పి ఈ రోజుకు రెండు సంవత్సరాలు అవుతున్నది. ఏ కార్మికులకు కూడా నాలుగు వేల పదహారు రూపాయలు వచ్చిన దాఖలు లేదు. ఇళ్ళల్లో వంటలు చేసే మహిళలు గృహిణులకు రెండు వేల ఐదు వందల పెన్షన్ ఇస్తా అని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చెప్పారు. ఇప్పటికే వచ్చినటువంటి దాఖలు లేదు. కాబట్టి ఇప్పటికైనా ఎలాంటి షరతులు లేకుండా నాలుగు వేల పదహారు రూపాయల జీవనభృతి ఇవ్వాలని, మరి బీడీ పరిశ్రమ పెట్టినటువంటి కోప్టా చట్టాన్ని జీఎస్టీని తొలగించాలని, ఈపీఎఫ్ పెన్షను మరి తొమ్మిది వేలు కావాలని యూనియన్లు కొట్లాడితే మూడు వేల రూపాయలు పెన్షను ఇస్తామని రెండు వేల పద్దెనిమిదిలో మోడీ ప్రభుత్వం నిర్ణయం చేసింది. కానీ ఈ రోజు కూడా అమలు కావడం లేదు. ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం ఈపీఎఫ్ పెన్షను మరి తొమ్మిది వేల రూపాయలు ఇవ్వాలనే తదితర డిమాండ్ల సాధన విషయంలో జరగబోయేటువంటి మహాసభలకు వేలాది మంది కార్మికులు హాజరయ్యి జయప్రదం చేయాలని మా తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టీయూ రాష్ట్ర కమిటీ పక్షాన కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తూ జై భీమ్ లాల్ సలాంతో ముగిస్తున్నాం. బీడీ కార్మికుల ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత. అక్టోబరు పదకొండు పన్నెండు తేదీల్లో వచ్చే నెల రెండు రోజుల పాటు తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టీయూ రాష్ట్ర మహాసభలో నిజామాబాద్ జిల్లా కేంద్రంలో తిలక్ గార్డెన్లో ఉదయము పదకొండు గంటలకు నిజామాబాద్ తిలక్ గార్డెన్లో పదకొండవ తారీఖు నాడు భారీ ర్యాలీ స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం రెండు గంటలకు పాత కలెక్టర్ గ్రౌండ్లో వేలాది మంది కార్మికులతోటి బహిరంగ సభ నిర్వహించడం జరుగుతున్నది. ఈ బహిరంగ సభకు నిజామాబాద్ కామారెడ్డి ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి మంత్రి సీతక్కని ముఖ్య అతిథిగా పిలవడం అనేది జరుగుతున్నది.
మరి అతిథులుగా బిఎల్ఎఫ్ రాష్ట్ర చైర్మన్ నల్ల సూర్యప్రకాష్, బిఎల్ఎఫ్ రాష్ట్ర కన్వీనర్ దండి వెంకటి, బహుజన యుద్ధ నౌక ఏపూరి సోమన్న, ప్రకృతి కవి కళాకారుడు అయినటువంటి జయరాజన్న, అదేవిధంగా ప్రొఫెసర్ సుభద్ర గారు, వామపక్ష కార్మిక సంఘాల నాయకులు, ప్రతినిధులు పాల్గొని మాట్లాడడం అనేది జరుగుతుంది. ఎందుకంటే గడిచిన మూడు సంవత్సరాలల్లా బీడీ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద, ముఖ్యంగా రెండు వేల పదహారు రూపాయల జీవనభృతి విషయంలో అనేక సార్లు పోరాటాలు చేసినా ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వము కార్మికుల ఓట్లు వేసుకొని మర్చిపోయింది. మరి ఇప్పటికైనా నాలుగు వేల పదహారు రూపాయలు ఎలాంటి షరతులు లేకుండా ఇవ్వాలా? కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము మరి జిఎస్టీ బీడీ పరిశ్రమ మీద మినహాయింపు చేసి ఈపీఎఫ్ పెన్షను తొమ్మిది వేలు ఇవ్వాలని పోరాటం చేస్తే మూడు వేలు గజెట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగినది. ఇప్పటికీ ఆ గజెట్ నోటిఫికేషన్ జీవో రూపంలో మోడీ సంతకం చేయడం లేదు. కాబట్టి ఇవన్నీ సమస్యల మీద అక్టోబర్ పదకొండున జరిగేటువంటి బహిరంగ సభ, అక్టోబర్ పన్నెండు ఆదివారం నాడు తిలక్ గార్డెన్ న్యూ అంబేద్కర్ భవన్లో ప్రతినిధుల మహాసభ ఉంటుంది. దీనికి పద్నాలుగు జిల్లాల నుండి బీడీ కార్మికులు, ప్యాకర్లు, బట్టి, చాటన్ తదితర టేకదారులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ నందిపేట మండలం బాదుగుణ గ్రామంలో బీడీ కార్మికులతోటి గోడ పత్రాలు, గోడ పోస్టర్లు ఆవిష్కరణ చేయడం జరుగుతున్నది. అక్టోబర్ పదకొండు పన్నెండు తేదీల్లో జరగబోయేటువంటి రాష్ట్ర మహాసభలకు వేలాది మంది కార్మికులు కదిలి రావాలని కార్మికులకు మా తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టీ రాష్ట్ర కమిటీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ జై భీమ్ లాల్ సలాంతో ముగిస్తున్నాం.